పెద్దపల్లి జిల్లా రామగుండంలో పర్యాటక అభివృద్ధిలో భాగంగా పారామోటార్ గ్లైడర్ జాయ్ రైడ్ను MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ప్రారంభించారు. రామగుండం రైల్వే స్టేషన్ ఏరియాకు చెందిన paramotoring rider Arjun America, Italy నుంచి సుమారు 15 లక్షల రూపాయలు వెచ్చించి యంత్రాన్ని కొనుగోలు చేశారు. పారా మోటారింగ్తో పారిశ్రామిక ప్రాంతంలోని సుందర దృశ్యాలను వీక్షించేలా ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారు. MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అర్జున్ను అభినందించారు. రానున్న రోజుల్లో రామగుండంను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని ఎమ్మెల్యే స్పష్టం చేశారు.
పారా మోటార్ అంటారు, పారాగ్లైడింగ్. ఇది నాకు తెలిసి ఉత్తర తెలంగాణ పర్మనెంట్గా ఉన్నది ఎక్కడ లేదు. కొన్ని హిల్లింగ్ ప్లేసెస్లో ఎక్కడ ఉన్నాయి. ఇక్కడ దాన్ని రీసెర్చ్ చేసి వెళ్ళడం జరిగింది. రీసెర్చ్లో ఇక్కడ ఖచ్చితంగా అద్భుతంగా నిర్వహించవచ్చు అనేటువంటి సమాచారాన్ని కూడా వాళ్ళు పాజిటివ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. హ్యాట్ బౌలింగ్ కూడా ఇక్కడ పెట్టబోతా ఉన్నాం. హ్యాట్ బౌలింగ్తో పాటు జిప్ లైన్ గ్లైడింగ్ అది కూడా ప్రయోగం చేస్తా ఉన్నాం. ఇతర దేశాలు పోయి చేయడం కాదు, తెలంగాణలో రామగుండానికి రాండి, అద్భుతమైన ప్రపంచాన్ని చూడండి.